నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ఆదివారం ఆ ఊళ్ళో ఎవ్వరూ మాంసం తినరండి, మందు కూడా తాగరు. చాలా ఆశ్చర్యంగా ఉందే అని అంటారా? మీరు విన్నది నిజమేనండి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 300 సంవత్సరాలుగా వస్తున్న ఆచారం. కారణం ఏంటి? సాధారణంగా నాన్ వెజ్ ప్రియులు ఆదివారం వస్తే పండగ చేసుకుంటారు, అవునా? ఖచ్చితంగా ఇంట్లో నాన్ వెజ్ తింటారు. కానీ ఆ ఊరిలో మాత్రం ఆదివారం రోజు ముక్క తినరు, మందు ముట్టరు. అది ఆ ఊరి వారి ఆచారం. మరి ఆ ఆచారం ఎందుకు వచ్చింది, ఏంటి అని తెలుసుకోవాలంటే మనం వీడియోలోకి వెళ్లాల్సిందే. సాధారణంగా నాన్ వెజిటేరియన్స్ అందరూ కూడా కార్తీక మాసంలో ఆ నెల రోజులు మానేస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా ఆలయానికి వెళ్ళిన సందర్భాల్లోనో, ఇంట్లో ప్రత్యేకంగా పూజలు చేసిన సమయాల్లోనో నాన్ వెజ్ని తినరు. ఆదివారం మాత్రం ప్రత్యేకంగా నాన్ వెజ్ని ఖచ్చితంగా తినేవారు ఉంటారు. అయితే నంద్యాల ఎస్కొత్తూరు గ్రామంలో మాత్రం ఒక ఆచారం ఉందండి. ఈ ఊర్లో సుబ్బారాయుడి ఆలయం వెలిసిన దగ్గర నుండి, అంటే 300 సంవత్సరాల నుండి గ్రామస్తులు ఆదివారం నాడు మాంసం తినరు, మందు తాగరు. ఈ ఆచారం ఆ గ్రామస్తులు పాటించడానికి ఒక కారణం కూడా ఉంది. 300 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో అంధుడైన చెన్నారెడ్డి అనే రైతు పొలం తవ్వుతుంటే 12 తలలతోటున్న నాగేంద్రుడి విగ్రహం బయటపడిందిట. ఇక అదే సమయంలో ఆ దారిని పోతున్న బ్రాహ్మణుడు ఆ విగ్రహాన్ని చూసి, 3 రోజుల పాటు ఈ విగ్రహానికి అభిషేకం చేయి, నీకు కంటిచూపు వస్తుంది అని చెప్పారట. ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగానే గ్రామస్తులంతా కలిసి నిర్ణయం తీసుకుని ఇలా 3 రోజులు విగ్రహానికి అభిషేకం చేశారట. వెంటనే రైతు చెన్నారెడ్డికి కంటిచూపు వచ్చిందిట. దీంతో గ్రామస్తులంతా కూడా చాలా మహిమగల నాగేంద్రుడు స్వామికి మనం గుడి కట్టించాలి అనే నిర్ణయం తీసుకుని గుడి కడదామని ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఆ సమయంలో గ్రామస్తుల కలలోకి నాగేంద్రుడు స్వామి వచ్చారట. ఆలయ నిర్మాణాన్ని మీరు రాత్రి మొదలుపెట్టి కోడి కూతకు ముందే పూర్తి చేయాలి, అలా అయితేనే నాకు గుడి కట్టాలి మీరు అని చెప్పారట. ఇక ఏం చేశారంటే స్వామివారి ఆజ్ఞ కదా అని చెప్పి సాయంత్రం వేళ, అంటే సూర్యాస్తమయం తర్వాత గుడి కట్టడం మొదలుపెట్టారట. అయితే ఎంత కష్టపడినా కూడా గర్భగుడి గోడ మాత్రమే కట్టారట కానీ కోడి కూసే ముందులోగా ఆ పైన గోపురాన్ని కట్టలేకపోయారట. ఇంకా అప్పటి నుంచి కూడా ఆ గుడి అలాగే, అంటే గోపురం పైన ఏమీ లేకుండా గర్భగుడి గోడలతో మాత్రమే ఉంటుంది. ఇప్పటికీ కూడా ఉంటుందండి. అదే గుడి నేను మీకు చూపిస్తున్నాను. అలా వెలిసిన స్వామినే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు, అంటే అలా వెలిసిన స్వామిని కొత్తూరు సుబ్బారాయుడుగా భక్తులు పూజలు చేస్తూ కొలుచుకుంటూ వస్తున్నారు. స్వామివారికి ఆదివారం ప్రీతికరమైందిగా అంటూ ఉంటారు. అందుకే ఆ ఊరి గ్రామస్తులంతా ఏం చేశారంటే స్వయంగా వెలిసిన స్వామి కదా అని చెప్పి ఇంకా ఆ రోజున ప్రత్యేక పూజలు చేస్తూ ఇలా మద్య మాంసాలు ముట్టకుండా నియమంగా పెట్టుకుని ఇప్పటి వరకు కూడా పాటిస్తూ వస్తున్నారు.
ఇక ఆదివారం రోజున, మంగళవారం రోజున ఈ ఆలయానికైతే విపరీతంగా భక్తులు వస్తారండి. మంగళవారం రోజునైతే రాహుకాలంలో స్పెషల్ పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. రాహుకాలంలో ఇక్కడ ఉన్న స్వామివారికి అభిషేకం చేసుకుంటే సర్పదోషాలు మొత్తం తొలగిపోతాయి. ఉద్యోగం లేనివారు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ముఖ్యంగా సంతానం లేనివారు ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కుకుంటారు. ఈ ఆచారం ఆలయ నిర్మాణ సమయం నుండి కూడా కొనసాగుతూ వస్తోంది. ఇప్పటికీ 300 సంవత్సరాలు దాటిందండి. ఈ రోజుకి కూడా ఆదివారం రోజున ఆ ఊరిలో మాంసం తినరు, మద్యం తాగరు. ఇంకా ఈ గుడికి సంబంధించిన విశేషాలు కూడా ఉన్నాయి. నేను ఆ విశేషాలు కూడా చెప్తాను. ఇక ఈ ఊరిలో ఉన్న స్వామివారి గర్భాలయానికి గోపురం అనేది ఉండదు. గత 300 సంవత్సరాలుగా స్వామివారి గర్భాలయానికి గోపురం లేదండి. ఎండైనా వానైనా సరే స్వామివారి ప్రతిమపై నేరుగా పడాల్సిందే. సాధారణంగా మనం మిగతా ఆలయాలు చూస్తే ఆలయాల్లో అమ్మవారైనా సరే అయ్యవారైనా సరే విగ్రహ రూపంలో కొలువై ఉంటారు. ఇక కొన్ని ఆలయాలైతే అద్భుతమైన శిలాఖండాలతోటి ఆలయ గుడి గోపురంపై దర్శనమిస్తూ ఉంటాయి. చూడ్డానికి మనకి రెండు కళ్ళు సరిపోవు అన్న విధంగా అద్భుతమైన శిలాశాసనాలతో గుడి గోపురాలు కూడా ఉంటాయి. కానీ ఈ ఊర్లో మాత్రం స్వామివారి గర్భాలయానికి గోపురం అనేదే ఉండదు. ఇది ఎక్కడుంది అనంటే నంద్యాల పట్టణంలోని కొత్తూరు సమీపంలో ఉందండి. అంటే ఇది కొత్తూరుకే వస్తుంది. కొత్తూరు సుబ్బారాయుడు ఆలయం అని అంటారు. నంద్యాల వరకు మీరు వెడితే అక్కడి నుంచి చాలా సులువుగా వెళ్ళొచ్చు. ఈ స్వామిని ఎవరైతే కొలుస్తారో వారికి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయని చెప్తారు. ఇక్కడ స్వయంభూగా నాగదేవత ప్రతిమతోటి కొలువయ్యుండి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఇక్కడ ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా క్షీరాభిషేకం చేసుకోవాలండి. ఇలా క్షీరాభిషేకం చేసుకుంటే ఎటువంటి చికాకులైనా కూడా తొలగిపోతాయి, దోషాలు వంటివి కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇప్పుడు చూస్తున్న ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం అంతా కూడా పొలాలతోటి ఉండేదిటండి, ఏం ఉండేవి కాదుట. ఆ పొలాల దగ్గరికి దగ్గరలోనే చిన్న గగుటూరు అనే ఒక గ్రామం ఉండేదిట. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రైతు ఘటన జరిగిన తర్వాత ఇక్కడ కొత్తగా ఒక ఊరిని ఏర్పాటు చేయటం జరిగింది. అంటే ఆలయం నిర్మించి ఆ తర్వాత అక్కడ చుట్టుపక్కలందరూ నివాసం ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత తర్వాత ఊరి పేరు కొత్తూరుగా మారిపోయింది. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అంటే చాలా పవర్ఫుల్ అండి. ప్రతి వారికి కూడా ఈ ఆలయం గురించి తెలిసే ఉంటుంది. తెలియని వారు అవకాశం ఉంటే తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. ఎటువంటి గ్రహదోషాలు, సర్పదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక ప్రతి ఏటా నాగచతుర్థి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, నాగపంచమి వంటి పండుగలు ఈ ఆలయంలో చాలా ప్రత్యేకంగా జరుపుతారు.
స్వామివారికి ప్రతిరోజు కూడా క్షీరాభిషేకం ఉదయం 5 గంటల సమయంలో చేస్తారు. తర్వాత ఉదయం 8 గంటల సమయంలో మహానైవేద్యం నివేదన ఉంటుంది. సాయంకాల సమయంలో నివేదన వంటి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ఆదివారం, మంగళవారం సమయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఒక్క తెలంగాణ, ఆంధ్ర నుంచే భక్తులు కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ప్రతి ఆదివారం వేల సంఖ్యలో వస్తారండి. మీరు ఆదివారం రోజున పెడితే మాత్రం దర్శనం కష్టమే అని చెప్పచ్చు. అంటే చాలాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. ఈ ఆలయానికి మీరు వెళ్ళాలి అనుకుంటే కర్నూలుకు వెళ్ళినా కూడా 50 కిలోమీటర్ల దూరంలో పాణ్యం కుడివైపుకి ఒక 20 కిలోమీటర్ల దూరం వెడితే నందివర్గం అనే ఊరు వస్తుంది. అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఎవరిని అడిగినా కూడా మీకు చక్కగా అడ్రస్ చెప్తారు. చాలా మహిమగల దైవం అండి. ఇక ఈ ఊరిలో ఆదివారం రోజున అంటే ఈ ఆలయం ప్రత్యేకతతో పాటు ఊరిలోని వారు 300 సంవత్సరాలుగా మందు మాంసం ముట్టకుండా రావడం అనేది ఒక విచిత్రమైన విషయంగా చెప్తారు. చాలా ఆసక్తిని గొలిపే విశేషాలండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఆసక్తి గొలిపే ఆధ్యాత్మిక విశేషాలతోటి మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్తే.